hello అండి, నేను త్రివేణిని. Welcome to Vihaan Mahi YouTube channel. ఈరోజు మనం ఆంధ్ర స్టైల్లో సాంబారు అండ్ దాని సైడ్కి కర్రీ పొటాటో ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం మనము వెజిటేబుల్స్ అన్నీ, సాంబార్లో అంటే వెజిటేబుల్సే కదండి. దీనిలోకి మనము దోసకాయ, సొరకాయ, tomato and carrot, radish, onion, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ వేసుకుని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొరియాండర్ లీవ్స్ కూడా కట్ చేసి పక్కన పెట్టాను. కుక్కర్లో పప్పు ఉడికించేసేసుకొని పక్కన పెట్టుకున్నా. దానిలో చింతపండు రసం కూడా రెడీగా పెట్టుకున్నానండి తీసుకుని. దానిలో కొంచెం పసుపు వేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ వేసేసుకొని చింతపండు రసం పోసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని వెజిటేబుల్స్ అన్నీ వేసేసాక దానిలో ఉప్పు కారం కూడా అడ్జస్ట్ చేసేసుకొని చూసుకోవాలండి. మరి స్టార్టింగ్లోనే ఎక్కువ వేయకుండా కొంచెంగా వేసుకుని కలుపుకోవాలి. కలుపుకొని అలా కలుపుకున్న దీనిలో కల్లుప్పు వాడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే పులుసుల్లోకి కానీ సాంబార్లోకి కానీ వేటిలోకైనా కానీ రసంలోకైనా కల్లుప్పు వాడితే బాగుంటుంది. దానికి మీ స్పైసీనెస్కి టేస్ట్కి తగ్గట్టుగా కల్లుప్పు అండ్ చిల్లీ పౌడర్ వేసుకొని కలుపుకొని పొయ్యి మీద కలుపుకొని పెట్టుకోండి. అంతలోకి మరుగుతూ ఉంటాయి. అలా మరిగినప్పుడు మనము జీలకర్ర పొడి, ధనియాల పొడి అవన్నీ వేసుకోవాలి. కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తా అవి కూరగాయ ముక్కలు ఉడికే వరకు మనము అలా కాసుకోవాలండి. బాగా మరిగాక దీనిలోకి మనము ఇంగువ లేకపోతే సాంబార్ టేస్ట్ ఉండదు కదా, ఇంగువ వేసుకున్నాము. ఇంగువ తర్వాత మనం దించుకునే ఒక 10 మినిట్స్ ముందర సాంబార్ పొడి వేసుకుంటే చిక్కగా అయిపోతాయి. సాంబార్ పొడి వేసేటప్పుడు డైరెక్ట్గా కాకుండా ఇలా కలుపుకుని వేసుకోండి. ఆ డైరెక్ట్గా పొడి వేసేస్తే ఏమవుతుందంటే గడ్డలు గడ్డలు కట్టి మనకి పొడి పొడిగా ఉంటుంది. తర్వాత మనము మనం దించే ముందర కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలండి. మనం మరిగేటప్పుడు వేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది సాంబారు. కరివేపాకు వాసన కూడా బాగా వస్తుంది. లాస్ట్లో తాలింపు పెట్టేసుకుంటే మన సాంబార్ రెడీ అయిపోతుందండి. అంతేనండి, ఈజీగా చేసేసుకోవచ్చు. దీనిలోకి మనం సైడ్ కర్రీగా మనం ఏం చేసుకుంటే పొటాటో ఫ్రై బాగుంటుంది. దానికోసం బంగాళదుంపలు తీసుకుని పీల్ తీసేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసేసుకున్నానండి. ఉప్పు నీళ్ళు వేసేసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసేసుకుని హీట్ అయ్యాక తాలింపు గింజలు వేసేసాక దానిలోనే కరివేపాకు వేసి దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న మనము పొటాటో ముక్కలు అనేవి వేసేసి దానిలో పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలుపుకొని ఒక 5-6 మినిట్స్ మగ్గనివ్వాలి. అలా మగ్గాక దానిలోకి మనము మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకుని దాన్ని ఇంకా ఒక 4 మెత్తగా ఉడికే వరకు ఉడకనిచ్చాక దానిలో కారం వేసేసుకొని ఇంకా 2-3 మినిట్స్ కుక్ చేసుకున్నాక దానిలోకి ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసేసుకొని మనం ఇంకా దించే ముందులో ఫ్లేమ్ ఆఫ్ చేసేసేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసేసి ఫ్లేమ్ ఆఫ్ చేసే ముందు కరివేపాకు అండ్ కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకుంటామేనండి. అంతేనండి, పొటాటో ఫ్రై ఈజీగా అయిపోతుంది. మనం వేడివేడిగా పొటాటో ఫ్రై అండ్ సాంబార్లో నంచుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and subscribe. Thank you for watching.